ఈరోజు బైబిల్ ధ్యానము: నీవు మరణించినప్పుడు. దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనము. పలు సంవత్సరముల క్రితము లండన్లోని ఈస్ట్ సర్రే ఆసుపత్రి నందు శ్రీమతి బర్గెస్ అనే ఒక స్త్రీ మరణ పడకయందుండెను. ఆమె పడకకు ప్రక్కనున్న పడకలో జోన్ ప్లంబ్రిడ్జ్ అనే స్త్రీ మిక్కిలి బలహీనురాలుగా పరుండియుండెను. ఒక దినము రాత్రి జోన్ ఆసుపత్రి ప్రధాన ద్వారం నుండి రెండు కొమ్ములు ఉన్న ఒక దెయ్యము వచ్చుట చూచెను. అది తిన్నగా శ్రీమతి బర్గెస్ గారి పడక యొద్దకు వచ్చి ఆమె కన్నులకు ముందుగానే ఆ స్త్రీని మోసుకొని పోవుట ఆమె చూచెను. ఆ సమయంలోనే శ్రీమతి బర్గెస్ బిగ్గరగా కేకవేసి మరుక్షణమే మరణించెను. ఇది చూచిన వెంటనే అప్పటి వరకు త్రాగుటకు బానిసైన జోన్ ప్లంబ్రిడ్జ్ తన పాపములు ఒప్పింపబడినదై తన జీవితమును క్రీస్తునకు సమర్పించుకొనెను. తదుపరి దినములలో ఆమె క్రీస్తు యొక్క ప్రియమైన సేవకురాలుగా మారి వందల కొలది ఆత్మలను క్రీస్తు యొద్దకు నడిపించెను. దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును. అవును, మొదటిగా దొంగ అనగా అపవాది మన జీవితము నుండి సమాధానము, సంతోషము, కృప మొదలగు వాటిని దొంగలించును. ఆఖరికి మన ప్రాణమునే వాడు దొంగలించును. ప్రభువైన యేసు అయితే మనకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును వచ్చిరి. నీవు ఈ దినము మరణించిన ఎడల నీ నిత్యమును ఎక్కడ గడిపెదవు? ప్రభువైన యేసు ఆయన యొక్క దూతలు వచ్చి నిన్ను పరలోకమునకు మోసుకొని పోవుదురా, లేక అపవాది నిన్ను నరకాగ్నికి మోసుకొని పోవునా? నీవు ప్రభువైన యేసును వెంబడించుటనే ఎన్నుకొనిదవుగాక. ఆయనే మన జీవమును సమాధానమును అయ్యున్నారు. నీ యొక్క తీర్మానమే నీ గురిని నిర్ణయించును.